రాహు గురించి చాలాసార్లు చెప్పేసుకున్నామండి రాహు గురించి. ఇప్పుడు ఇంకా కొత్త పాయింట్స్ యాడ్ చేసుకుందాం. ఎందుకంటే రాహు గురించి ఒక ఎన్ని వీడియోస్ చేయొచ్చో తెలుసండి మనం. అంటే నాకు తెలిసి మనం రాహు గురించి ఎలా చూసుకున్నా సరే ఒక వంద నుంచి రెండు వందల వీడియోస్ చేయొచ్చు, ఇంకా పైన చేయొచ్చు. అంటే ఎంత సబ్జెక్ట్ ఉందో చూడండి మనం. ఇక్కడ ఇప్పుడు రాహు గురించి కొన్ని కొత్త పాయింట్స్ మనం నేర్చుకుందాం. ఏమిటి అంటే కనుక రాహు గురించి చాలామంది తెలుసు, ఆయన కారకత్వాలు మ్యానిపులేటివ్ ప్లానెట్ ప్లానెట్ అని చెప్తూ ఉంటాము, ఛాయాగ్రహము, ఇవన్నీ మనం ఎప్పుడో చెప్పేసుకున్నాం మనం. రాహు మహర్దశ జరుగుతున్న వాళ్ళు చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఎందుకంటే రాహు ఎలాంటి సక్సెస్ ఇచ్చినా సరే టెన్షన్ ఇచ్చే సక్సెస్ ఇస్తాడు ఆయన. సింపుల్గా ఏమీ సక్సెస్ అనేది ఇచ్చాడు అనమాట. రాహు తత్వం అది, ఇంకా మనం దానికి అలవాటు పడిపోవాలి. పద్దెనిమిది సంవత్సరాలు ఉంటుంది ఆయన మహర్దశ. ఆయన మహర్దశ వచ్చి మనకు రాహు బాగున్నాడు జాతక చక్రంలో అనుకుంటే కనుక మీరు హ్యాపీగా మీ పని మీరు చేసుకోవడమే. టెన్షన్ ఉంటుంది, ఒత్తిడి ఉంటుంది, కానీ శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక రాహు గురించి చాలాసార్లు చెప్పేసుకున్నామండి రాహు గురించి. ఇప్పుడు ఇంకా కొత్త పాయింట్స్ యాడ్ చేసుకుందాం. ఎందుకంటే రాహు గురించి ఒక ఎన్ని వీడియోస్ చేయొచ్చో తెలుసండి మనం. అంటే నాకు తెలిసి మనం రాహు గురించి ఎలా చూసుకున్నా సరే ఒక వంద నుంచి రెండు వందల వీడియోస్ చేయొచ్చు, ఇంకా పైన చేయొచ్చు. అంటే ఎంత సబ్జెక్ట్ ఉందో చూడండి మనం. ఇక్కడ ఇప్పుడు రాహు గురించి కొన్ని కొత్త పాయింట్స్ మనం నేర్చుకుందాం. ఏమిటి అంటే కనుక రాహు గురించి చాలామంది తెలుసు, ఆయన కారకత్వాలు మ్యానిపులేటివ్ ప్లానెట్ ప్లానెట్ అని చెప్తూ ఉంటాము, ఛాయాగ్రహము, ఇవన్నీ మనం ఎప్పుడో చెప్పేసుకున్నాం మనం. రాహు మహర్దశ జరుగుతున్న వాళ్ళు చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఎందుకంటే రాహు ఎలాంటి సక్సెస్ ఇచ్చినా సరే టెన్షన్ ఇచ్చే సక్సెస్ ఇస్తాడు ఆయన. సింపుల్గా ఏమీ సక్సెస్ అనేది ఇచ్చాడు అనమాట. రాహు తత్వం అది, ఇంకా మనం దానికి అలవాటు పడిపోవాలి. పద్దెనిమిది సంవత్సరాలు ఉంటుంది ఆయన మహర్దశ. ఆయన మహర్దశ వచ్చి మనకు రాహు బాగున్నాడు జాతక చక్రంలో అనుకుంటే కనుక మీరు హ్యాపీగా మీ పని మీరు చేసుకోవడమే. టెన్షన్ ఉంటుంది, ఒత్తిడి ఉంటుంది, కానీ మీకు ఎలాంటి లోటు లేకుండా తీసుకువెళ్ళేది రాహు. అదే కనుక రాహు మన జాతకరీత్యా బాలేదు అంటే కనుక ఆ పద్దెనిమిది సంవత్సరాలు మాత్రం వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. టెన్షను, ఒడిదుడుకు, ఆ ఒత్తిడి తట్టుకోలేకపోవడము, ఇవన్నీ కూడా ఎక్కువ రాహు ఇచ్చే తత్వం అనమాట. అది మనం పరిహారాలు చేసుకుంటే ఎదరికి వెళ్ళిపోవడమే ఇంకా. ఎందుకంటే మన పనులు మనం ఆపేసుకోకూడదు కదా, ఒకటి రెండు కాదు పద్దెనిమిది సంవత్సరాలు కాబట్టి. సరే, రాహువు ఇప్పుడు జాతకరీత్యా ఏ రాసుల్లో ఉండి లగ్నాత్తు అది ఏ స్థానం అయితే మీకు అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు అన్న అంశాలు ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. చాలా ముఖ్యమైన అంశం ఇక్కడ.
ముఖ్యంగా రాహు ఎవరు ఏం చెప్పనివ్వండి, రాహువు ఉపచయ స్థానాల్లో ఉంటే చాలా చాలా మంచిది. మనకు ఉపచయ స్థానాలు ఏమిటి? మూడు, ఆరు, పది, పదకొండు. ఎప్పుడో చెప్పేసుకున్నాం, ఇది స్టార్టింగ్ వీడియోస్లో చెప్పేసుకున్నాం. ఉపచయ స్థానాల్లో రాహుకేతువులు ఉండడం వల్ల చాలా మంచిది. ప్రజెంట్ ఇప్పుడు రాహు గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి రాహుదే మాట్లాడుకుందాం. లగ్నాత్తు మూడు, ఆరు, పది, పదకొండు స్థానాల్లో ఉన్న రాహువు ఆ జాతకుడికి అదృష్టాన్ని చేకూరుస్తాడు. అది మూడు అవనివ్వండి, ఆరు అవనివ్వండి, పది అవనివ్వండి, పదకొండు అవనివ్వండి. ఎందుకంటే రాహు ఎప్పుడు వక్రించి ఉంటాడు. ముఖ్యంగా లగ్నాత్ ఎవరికైతే తృతీయంలో రాహు ఉంటాడో వాళ్ళు చాలా అదృష్టవంతులు. అక్కడ ఎప్పుడు వక్రించి ఉంటాడు కాబట్టి తృతీయ స్థానంలో వక్రించిన గ్రహం ఉండడం వల్ల చాలా మంచిది. అందులోనూ పాపగ్రహం ఉండడం వల్ల చాలా మంచిది. అందులోనూ రాహు లాంటి గ్రహం ఉండడం వల్ల చాలా మంచిది, ఎప్పుడు వక్రించే ఉంటాడు కాబట్టి. ఇక ఆరు కూడా అంతే, పది అంతే, పదకొండు అంతే. ఇప్పుడు ఈ మూడు, ఆరు, పది, పదకొండు లగ్నాత్తు ఉపచయ స్థానాలయ్యి అవి ఏ రాశులైతే మంచి ఫలితాలు ఉంటాయి, ఏ రాశులైతే అవి ఉపచయ స్థానాలైనా సరే మంచి ఫలితాలు ఉండవు రాహు వల్ల అన్న అంశాలు ఇప్పుడు తెలుసుకుంటున్నాం. ఎంత ముఖ్యమైన అంశమో చూడండి ఒకసారి. ఎందుకు ఈ అంశం చెప్పాల్సి వచ్చిందంటే, కొంతమందికి మూడులోనే రాహు ఉంటాడు లగ్నాత్తు, కానీ అది రాహు ఉండకూడని రాశి అయింది అనుకోండి, రాహు ఇవ్వాల్సిన ఫలితాలు ఇవ్వడు, ఆయన నెగిటివిటీయే ఇస్తాడు. ఇప్పుడు లగ్నాత్తు షష్టమంలో ఉన్నాడు రాహు, మరి మంచి ఫలితాలు ఇచ్చేయాలి కదా అంటే కొన్ని రాసుల్లో అవి ఉపచయ స్థానాలు అయినప్పటికీ కూడా, అంటే మూడు, ఆరు, పది, పదకొండు స్థానాలు అయినప్పటికీ కూడా రాహు దగ్గర నుంచి రావాల్సిన మంచి ఫలితాలు రావు, నెగిటివిటీయే ఎక్కువ ఉంటుంది. అవి ఏ రాసులు అన్నది ఇప్పుడు మనం చెప్పుకుందాం. ముఖ్యంగా మేషరాశి దగ్గర నుంచి వచ్చేద్దాం, మీకు అర్థమైపోతుంది. మేషం టు మీనం, ఇది గుర్తు చేసుకోండి. ఇంకా మేషరాశిలో రాహు ఎప్పుడూ కూడా మంచి ఫలితాలు ఇవ్వడు, ఇది గుర్తుంచుకోవాలి. లగ్నాతో అది ఉపచయ స్థానమై అంటే మూడు, ఆరు, పది, పదకొండు స్థానాలై మేషరాశి అయినా సరే రాహు ఇవ్వాల్సిన ఫలితాలు అంటే మంచి ఫలితాలు రాహు ఇవ్వడు. ఎందుకంటే అది అగ్నితత్వ రాశి అయింది. అగ్నితత్వ రాశికి రాహుకి పడదు. ఇక్కడ అగ్ని, భూ, వాయు, జలతత్వ రాశుల నుంచి చెప్పేసుకుందాం, మీకు క్లియర్గా అర్థమవుతుంది. అగ్నితత్వ రాశుల్లో రాహుకి పడదు, సెట్ అవ్వదన్నమాట. సరే, తర్వాత రండి. తర్వాత ఏమిటి? భూతత్వ రాశి. భూతత్వ రాశుల్లో రాహు చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. అది ఉపచయస్థానం అయితే కనుక ఇంకా చాలా చాలా మంచి ఫలితాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. పైగా వృషభంలో రాహు ఉచ్చ పొందుతాడు. వృషభంలో రాహువు ఉచ్చ పొందడం జరుగుతుంది. అది లగ్నాత్తు కనుక ఉపచయస్థానం అయిందనుకోండి, రాహు బలం ఇంకా డబల్ అవుతుంది అని చెప్పుకోవచ్చు. రాహు ఇవ్వాల్సింది ఒక ఫార్టీ పర్సెంట్ ఉందనుకోండి, దానికి ఫార్టీకి ఫార్టీ యాడ్ చేసి ఎయిటీ పర్సెంట్ మంచి ఫలితాలు ఇస్తాడు రాహు.
టెన్షన్, ఒత్తిడి అవన్నీ కామన్. ఇంకా ఈ సక్సెస్లో అవి ఏం కనపడవు ఆ జాతకుడికి. అక్కడ చూడండి, వృషభం అనేది రాహుకు ఉచ్చస్థితి అయ్యింది, లగ్నాత్తు ఉపచయస్థానం అయ్యింది. ఇవ్వాల్సిన ఫలితాలు డబుల్గా ఇస్తాడు రాహు అని ఒక్క మాటలో చెప్పేసుకోవచ్చు. ఇక తర్వాత మిథున రాశి, ఇది వాయుతత్వ రాశి. ఇంకో చిన్న విషయం చెప్పాలండి మిథున రాశి దగ్గరికి వచ్చినప్పటికి, వృషభ రాశిలో ఎలాంటి ఫలితాలు అయితే రాహు ఇస్తాడో మిథునంలో కూడా అలాంటి ఫలితాలు ఇస్తాడు. ఎందుకంటే మిథున రాశిలో కూడా రాహు ఉచ్చ పొందుతాడు. ఇది తెలియని వాళ్ళు ఉంటే పాయింట్ నోట్ చేసుకోండి. చాలామంది ఏమనుకుంటామంటే వృషభంలోనే ఉచ్చ పొందుతాడు అనుకుంటాను రాహు. కాదు, మిథునంలో కూడా ఉచ్చ పొందుతాడు. మిథునంలో ఉన్న రాహు లగ్నాత్తు అది మూడు ఆరు పది పదకొండు స్థానాలైతే చాలా మంచి ఫలితాలు ఉంటాయి రాహు వలన. క్లియర్ కట్. ఇంకా తర్వాత జలతత్వ రాశి దగ్గరికి రండి. కర్కాటక రాశి జలతత్వ రాశి. ఇక్కడ రాహు ఎలాంటి ఫలితాలు ఇస్తాడు? ఇది ఉపచయ స్థానాలైన లగ్నాత్తు మూడు ఆరు పది పదకొండు స్థానాలు అయినప్పటికీ కూడా రాహువు మంచి ఫలితాలు ఇవ్వడు. ఎందుకంటే జలతత్వ రాశిలో కూడా ఆయన ఉండలేడు, ఆయనకి పడదు ఆ స్థానం కూడా, జలతత్వ రాశి కూడా. ఇక్కడ నేను లాస్ట్లో చెప్తాను ఒకసారి. ఇక్కడ అగ్ని, భూమి, వాయువు, జలము ఇలా వస్తున్నాం కదా, తర్వాత ఎలాంటి లింకప్ ఉంటుందో చూసుకోండి, మీకు అర్థమైపోతుంది అప్పుడు క్లియర్గా. ఈ వీడియో చూస్తున్నప్పుడే మీకు అర్థమైపోతుంది. చివరిలో నేను క్లియర్ కట్ క్లారిటీ ఇచ్చేస్తాను దాని గురించి. సరే, అందుకని జలతత్వ రాశుల్లో రాహు ఉండదు, ఉపచయ స్థానం అయినప్పటికీ కూడా రాహు మంచి ఫలితాలు ఇవ్వడు. వచ్చేయండి తర్వాత మరలా అగ్నితత్వ రాశి సింహరాశి, అక్కడ రాహు ఉన్నా సరే మంచి ఫలితాలు ఉండవు. అది లగ్నాతో ఉపచయ స్థానం అయినప్పటికీ కూడా నెగిటివిటీయే ఉంటుంది రాహు వలన. తర్వాత అగ్ని అయిపోయింది. తర్వాత భూతత్వ రాశిలోకి వచ్చేసేయండి, కన్యారాశి. ఇక్కడ భూతత్వ రాశిలో ఆయన చాలా మంచి ఫలితాలు ఇస్తాడు అని చెప్పుకోవచ్చు. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. రాహు కన్యలో ఉండి అది లగ్నాత్తు మూడు ఆరు పది పదకొండు స్థానాలు అయితే మీరు అదృష్టవంతులు. రాహు మార్గ జరుగుతుందంటే మీరు హ్యాపీగా సక్సెస్ని మీరు అనుభవిస్తారు అని చెప్పచ్చు. ఇక తర్వాత తులారాశి దగ్గరికి రండి. తులారాశి దగ్గరికి వచ్చేటప్పటికి వాయుతత్వ రాశి, అక్కడ కూడా రాహు లగ్నాత్తు మూడు ఆరు పద పదకొండు స్థానాలు అయ్యి రాహు ఉంటే కనుక చాలా మంచి ఫలితాలు ఉంటాయి, మీ సక్సెస్ రేట్ చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. తర్వాత వచ్చేసేయండి జలతత్వ రాశి వృశ్చికము, అక్కడ రాహు ఉన్నాడు. లగ్నాత్తు అది మూడు ఆరు పది పదకొండు స్థానాలు అయింది. రాహు పాజిటివ్ రిజల్ట్స్ ఇవ్వడు, మంచి ఫలితాలు ఇవ్వడు, నెగిటివిటీ ఇవ్వడానికే ప్రయత్నిస్తాడు ఆయన. కాబట్టి వృశ్చికంలో రాహు ఉండి జలతత్వ రాశిలో అది లగ్నాతు ఉపచయ స్థానం అయినప్పటికీ కూడా జాతకులు జాగ్రత్త పడాల్సిందే. పైగా వృశ్చికంలో అక్కడ రాహు నీచం పొందుతాడు అని చెప్పుకోవచ్చు. అక్కడ నీచం పొందుతాడు. మీకు జలతత్వ రాశిలో రాహు మీకు ఉపయోగపడ్డు, అది ఉపచయ స్థానం అయినప్పటికీ కూడా మీకు ఎలాంటి మంచి ఫలితాలు ఉండవు.
తర్వాత మరలా వచ్చేయండి అగ్నితత్వ రాశి. ధనస్సులో రాహు ఉన్నా సరే మీకు ఇక్కడ మంచి ఫలితాలు రావు. అది లగ్నాత్తు మూడు ఆరు పది పదకొండు స్థానాలు అయినప్పటికీ కూడా అగ్నితత్వ రాశుల్లో రాహు ఉండలేడు. మీకు ఇవ్వాల్సిన మంచి ఫలితాలు ఇవ్వడు. అది ఉపచయ స్థానం అయినప్పటికీ కూడా ఆయన నెగిటివిటీయే ఇస్తాడు. ఇక తర్వాత ధనుసు రాశి అయిపోయింది కదా, ఇప్పుడు మకర రాశి, భూతత్వ రాశి మకర రాశి. ఇక్కడ రాహు లగ్నాత్తు మూడు ఆరు పది పదకొండు స్థానాలై రాహు ఉంటే చాలా మంచి ఫలితాలు ఇస్తాడు రాహు. రాహు మహర్దశ చాలా బాగా యోగిస్తుంది ఆ జాతకులకి అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మహర్దశలే కాదండి, అంతర్దశలు కూడా యోగిస్తాయి. ఈ పాయింట్ నోట్ చేసుకోండి. మీకు రాహు మహర్దశే లేదు, రాహు అంతర్దశ వస్తున్నా సరే ఈ పాజిటివ్ నెగిటివ్ ఇంపాక్ట్స్ ఆ జాతకుల మీద ఉంటాయి. కాబట్టి నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటే జాగ్రత్తలు తీసుకోవాలి ఆ జాతకులు. పాజిటివ్ ఇంపాక్ట్ ఉంటే మీరు మీ పని మీరు చేసుకుంటూ హ్యాపీగా మీరు మీ వర్క్ చేసుకుంటూ ఉండడమే. తర్వాత మకర రాశిలో కూడా లగ్నాతో అది మూడు ఆరు పది పదకొండు స్థానాలై రాహు ఉంటే చాలా మంచి ఫలితాలు ఇస్తాడు ఆయన. కుంభరాశి అది వాయుతత్వ రాశి అవుతుంది. అక్కడ రాహు ఉన్నా సరే ఇక్కడ కుంభరాశిని మనము రాహుకి స్వక్షేత్రంగా చెప్పుకుంటాం. అసలు రాహుకేతువులకి మనకి ఏంటంటే ఉచ్చ నీచ స్థితులు స్వక్షేత్రాలు లేవు. మన జ్యోతిష్ శాస్త్ర ప్రకారం మనం పెట్టుకున్నవి, అది పరాశర పద్ధతిలో పెట్టుకున్నవి. కాబట్టి కుంభరాశిని రాహుకి స్వక్షేత్రంగా చెప్పుకుంటాం. అది వాయుతత్వ రాశి అవుతుంది, బాగుంటుంది. వాయుతత్వ రాశిలో రాహు చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. అది లగ్నాత్తు మూడు ఆరు పది పదకొండు స్థానాలు అయ్యాయి అనుకోండి, ఆ జాతకులు అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. వీళ్ళకి రాహు మహర్దశ జరుగుతున్నా, రాహు యొక్క అంతర్దశ జరుగుతున్నా చాలా మంచి ఫలితాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. తర్వాత ఇంకా జలతత్వ రాశి మీనము. ఇక్కడ రాహువు మంచి ఫలితాలు ఇవ్వడు. అది లగ్నాత్తు మూడు ఆరు పది పదకొండు స్థానాలైనా సరే ఆయన దగ్గర నుంచి మీకు పాజిటివ్ రిజల్ట్స్ తక్కువగానే వస్తాయి. జలతత్వ రాశిలో కూడా రాహు ఉండలేడు. ఇక్కడ మనం ఏం చెప్పుకున్నాం చూడండి, గురువర్గ గ్రహాలకు సంబంధించిన రాసుల్లో రాహు ఉన్నప్పుడు అది ఉపచయ స్థానాలైనప్పటికీ కూడా మంచి ఫలితాలు ఇవ్వడు అని చెప్పుకున్నాం. ఫైనల్గా చూసుకోండి, మేషము మంచి ఫలితాలు లేవు, వృషభము ఎక్సలెంట్, మిథునం ఎక్సలెంట్, కర్కాటకం మంచి ఫలితాలు లేవు. మేషం కుజుడు గురువర్గ గ్రహము, కర్కాటకము గురువర్గ గ్రహము అంతే కదా. తర్వాత మరలా వచ్చేయండి వృశ్చికం కుజుడు గురువర్గ గ్రహము, ధనస్సు గురువర్గ గ్రహమే. తర్వాత మకర కుంభాల్లో ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇస్తాడు, అది ఉపచయస్థానాలు అయితే రాహు అని చెప్పుకున్నాము. తర్వాత మీనము జలతత్వ రాశి గురువర్గ గ్రహము. అంటే ఇక్కడ ఏమైంది, రాహుకి కేతువుకి మిత్రవర్గ గ్రహాల్లో షేర్ ఎలా చేశారంటే, రాహువునేమో శనివర్గ గ్రహాల్లో పడేశారు, కేతువునేమో గురుతత్వ గురువర్గ గ్రహాల్లో పడేశారన్నమాట. కాబట్టి రాహువు వాళ్ళ యొక్క మిత్రత్వ రాశుల్లో చాలా మంచి ఫలితాలు ఇస్తాడు ఆయన. లగ్నాతు ఉపచయస్థానాలు అయ్యాయి అనుకోండి, అవి ఇంకా ఎక్సలెంట్.
కేంద్రాలు కోణాలైనా పర్వాలేదు, మిత్రరాశులయ్యి, కానీ ఉపచయ స్థానంలోనే ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయండి. కేంద్రాల్లో కోణాల్లో కూడా బాగుంటుంది రాహు ఉండడం వల్ల. ఎప్పుడు ఈ నేను చెప్పిన ఈ మిత్రవర్గ రాశులయ్యి అందులో ఉంటే కనుక. కానీ ఫస్ట్ రిజల్ట్ మాత్రము రాహు ఎక్కడ ఎక్సలెంట్గా ఇస్తాడంటే ఉపచయ స్థానాలు, తర్వాత మిగతావన్నీ కూడా. ఇది గుర్తుంచుకోవాలి. కాబట్టి రాహు గురించి ఎన్ని విషయాలు తెలుసుకోవచ్చో చూడండి. మీరేం కన్ఫ్యూజ్ అవ్వట్లేదు. వీడియో వింటూ మీ జాతచక్రం తీసుకుని రాహు ఎక్కడున్నాడో చూసుకుంటాడు. ఆ రాహు దాన్ని బట్టి మీకు నెగిటివా పాజిటివా రాహు అనేది మీకు తెలిసిపోతుంది. దాన్ని బట్టి జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. జనరల్ రెమెడీస్ చెప్పడం వేరు, వ్యక్తిగతంగా రాహు స్థానాన్ని బట్టి రాహు ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఏ గ్రహాలతో కలిసి ఉన్నాడు అని చెప్పి దానికి పరిహారాలు చెప్పడం వేరుగా ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పేవి జనరల్ రెమెడీస్ అనమాట. మరి అందరి జాతకాలు మనం ఎన్ని కోట్ల మంది ఉంటారు, అన్ని కోట్ల మంది జాతకాలుకి సెపరేట్ సెపరేట్ పరిహారాలు ఉంటాయి కదా. ఇది జనరల్ రెమెడీస్ అనమాట. ఇప్పుడు ఎవరికైతే రాహు బాలేదు, ఇప్పుడు నేను చెప్పిన రాసుల్లో నెగిటివ్గా ఉన్నాడు అంటే మేషంలో కానీ, కర్కాటకంలో కానీ, వృశ్చికంలో కానీ, ధనస్సులో కానీ, మీనంలో కానీ, తర్వాత సింహంలో కానీ, సింహం కూడా మర్చిపోకూడదు. కర్కాటకం తర్వాత సింహం, అది కూడా గురువర్గ్రహమే కదా. ఈ రాసుల్లో మీకు రాహు ఉండి నెగిటివ్ రిజల్ట్స్ ఎవరికైతే వస్తున్నాయో, పైగా వాళ్ళకి రాహు అంతర్దశ కానీ రాహు మహర్దశ కానీ జరుగుతుంటే నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయో, ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ఇది చాలా మంచి పరిహారం అండి. ప్రతి శుక్రవారం నాడు కూడా మీరు గోధుమ పిండి తీసుకుని అందులో బెల్లపొడి వేసి నూనె వేయకుండా చపాతీల కింద చేసి, రెండు చపాతీల కింద చేసి మీరు కుక్కలకు ఆహారంగా తినిపించాలి. ఇది శుక్రవారం నాడు చెయ్యాలి పరిహారం తప్పకుండా. తర్వాత ఇది కాకుండా మీరు చేయాల్సింది ఏంటంటే కనకదుర్గమ్మ వారి ఆలయానికి వెళ్ళాలి. కనకదుర్గమ్మ వారి ఆలయానికి వెళ్ళి అక్కడ మొత్తము మీరు తొమ్మిది ప్రదక్షిణలు చెయ్యాలి. తొమ్మిది ప్రదక్షిణలు చేసి అక్కడే కూర్చుని మీరు దుర్గా అష్టోత్తరం ఉంటుంది. దుర్గా అష్టోత్తరాన్ని ఆలయంలో కూర్చొని చదువుకోండి. దుర్గాష్టకం కానీ దుర్గా అష్టోత్తరం కానీ రెండిట్లో ఏదైనా పర్వాలేదు. అక్కడే కూర్చుని మీరు ఒక్కసారి చదవండి. చదువుకున్న తర్వాత అమ్మవారికి మీరు వెళ్ళినప్పుడు ప్రదక్షిణలు చేయడానికి వెళ్తారు కదా, దర్శనం చేసుకుంటారు కదా, ఉత్తి చేతులతో వెళ్లకుండా పసుపు కుంకాన్ని తీసుకువెళ్ళాలి. పసుపు కుంకాన్ని తీసుకువెళ్ళాలి. ఇక్కడ పురుషులైనా అదే చేయాలి, స్త్రీలైనా అదే చేయాలి. స్త్రీలైతే కుంకము పసుపుని ఇంటికి తెచ్చుకుంటారు, పురుషులైతే కుంకాన్ని ఒకటే ఇంటికి తెచ్చుకుంటారు, నుదుటిన బొట్టుగా పెట్టుకుంటారు. స్త్రీలు పసుపును కూడా ఒంటికి పూసుకుని స్నానం చేస్తూ ఉండాలి. స్త్రీలు తెచ్చుకున్న పసుపుని ఒంటికి పూసుకుని స్నానం చేస్తూ ఉండాలి.
కుంకాన్ని నుదుటిని కూడా పెట్టుకుంటారు. ఇలా ప్రతి శుక్రవారం చెయ్యాలి. ఎన్ని శుక్రవారాలు చెయ్యాలండి ఇలా అంటే కనుక పద్దెనిమిది శుక్రవారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు. ఇలా చేస్తూ ఉండడం వలన రాహు యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గుముఖం పట్టి మంచి ఫలితాలు రావడానికి ఆస్కారాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.